నమస్తే మేడం, మరికొద్ది గంటల్లో రాష్ట్రంలో అయితే ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి.
అవును,
ఒక పక్క chandrababu naidu గారి తరపున కూటమి ఉంది, మరో పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఇద్దరిలో ఈసారి రాష్ట్రానికి ఎవరు సీఎం అయితే రాష్ట్ర భవిష్యత్తుని మార్చగలరంటారు, రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు తీసుకెళ్లగలరని మీరు భావిస్తున్నారు? chandrababu naidu గారా, జగన్మోహన్ రెడ్డి?
ముందుగా అందరికీ నమస్కారం అండి. మరికొన్ని గంటల్లో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని నిర్ణయించే ఎన్నికలు సమరశంఖారావం మొదలవుతుంది. దయచేసి మీరు ఓటు వేయడానికి వెళ్ళే ముందు దయచేసి ఈ వీడియో ఒకసారి చూసి ఆలోచించి మీరు ఓటు వేసే ముందు మీ బిడ్డల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఓటు వేయవలసిందిగా నేను నా రెండు చేతులు జోడించి మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చి దేశం మొత్తం మన వైపు తిరిగి చూసేలాగా చేస్తాను, అలానే అందరూ మెచ్చిన ప్రభుత్వంగా నేను నడుచుకుంటాను, బెస్ట్ సీఎం అనిపించుకుంటాను అని చెప్పి నోటుకొచ్చిన మాటలన్నీ చెప్పేసి నోటుకొచ్చిన వాగ్దానాలన్నీ ఇచ్చేసి అధికారంలోకి వచ్చి ఓటు అనే దాని ద్వారా అధికారంలోకి వచ్చి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చింది కక్షలతో, ప్రతిపక్ష నాయకుల మీద కక్ష, మీడియా మీద కక్ష, సామాన్యుల్ని నడ్డి విరిచేసి ఇవాళ ఉపాధి అవకాశాలు లేకుండా యువతని గంజాయికి బానిసలను చేసేసి మహిళల మిస్సింగ్లో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానం, రైతుల ఆత్మహత్యల్లో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానం, దేశంలోనే ఎక్కడా పెరగనటువంటి విధంగా 9 సార్లు ఆంధ్రప్రదేశ్లో మాత్రమే విద్యుత్ ఛార్జీలు పెంచిన చరిత్రహీనుడు. అలానే మద్యం వల్లే బంధాలు పాడవుతున్నాయి, నేను సంపూర్ణ మద్యపాన నిషేధం చేసేస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మద్యపానం చేశాకే ఓటు అడుగుతానికి వస్తానని చెప్పి సభల్లో ప్రజలందరికీ మాటిచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అధికారంలోకి వచ్చాక సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా మీడియా సమావేశాల్లో మీ కుటుంబాల్లో మీ ఇంట్లో మగవాళ్ళందరూ తాగాలి, ఈ నాసిరకం మద్యం తాగి మీ కుటుంబాలు బయటికి రోడ్ల మీద పడిపోవాలి అనారోగ్యాలతో, ఆ డబ్బుతోనే నేను మీకు సంక్షేమ పథకాలు ఇస్తానని మాట్లాడిన ఒక దుర్మార్గపు నీచపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అవి కూడా చూసాము. మన బిడ్డల్ని మధ్యతరగతి కుటుంబం వాళ్ళం రూపాయి రూపాయి కూడబెట్టి మన బిడ్డలకి ఒక స్థాయి మనకన్నా మెట్టు పెరగాలని చెప్పి వాళ్ళ చదువుకు తగ్గ ఉద్యోగాలు రావాలని మనం కష్టపడి చదివిస్తే ఇవాళ మన బిడ్డలకి ఉపాధి లేక గంజాయిలకి బానిసలుగా మార్చేశారు. కాబట్టి దయచేసి ఓటేసే ముందు కులాలు, మతాలు, ప్రాంతాలు ఇవి కాదండి మనకు కావాల్సింది, మన బిడ్డల భవిష్యత్తు. అలానే ముఖ్యంగా యువత, ఫస్ట్ టైం ఓటర్స్ అమ్మ, మీరందరూ కూడా జాగ్రత్తగా వినండి. మీరు నోటాకి ఓటేస్తాం, మాకు పాలిటిక్స్తో పనేంటి అని చెప్పి ఫస్ట్ టైం ఓటర్స్ కానివ్వండి, కాలేజ్ స్టూడెంట్స్ వీళ్ళందరూ, అలానే చదువుకున్న మూర్ఖులు కూడా మాట్లాడుతున్నారు. అందరూ కాదు, కొంతమంది విజ్ఞానవంతులు విద్యావంతులైన మూర్ఖులు వాళ్ళు మాట్లాడుతున్నారు, మాకు పాలిటిక్స్తో పనేంటండి, మాకు నోటా కేసేస్తాం, we are not into this అని చెప్పి చాలా సింపుల్గా మాట్లాడుతున్నారు. A right leader can make the country, a wrong leader can break the country. దానికి ఉదాహరణ 2014 నుంచి 19 వరకు నారా chandrababu naidu గారి ప్రభుత్వ హయాంలో ఎలా ఉంది అభివృద్ధి, స్వర్ణాంధ్రప్రదేశ్, సన్ రైజ్ స్టేట్, అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్, ఇవి మనకున్న టైటిల్స్. ఇవాళ 2019 నుంచి 24 వరకు ఒక ప్రిజనరీకి అవకాశం, ఒక్క ఛాన్స్ వల్ల ఆంధ్రప్రదేశ్ అంధకార ఆంధ్రప్రదేశ్, మాదక ద్రవ్యాలకి నిలయం ఆంధ్రప్రదేశ్, మహిళల మిస్సింగ్లో ఆంధ్రప్రదేశ్, కరువు ఆంధ్రప్రదేశ్, ఇలా క్రాప్ హాలిడే క్రాప్ హాలిడే ప్రకటించిన దుస్థితి వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు చరిత్రలో చూడని దుస్థితి వాళ్ళ మనం చూస్తున్నాము. కాబట్టి ఓటు వేసే ముందు మీరందరూ ఒకటే ఆలోచించుకోండి. ప్రజా రాజధాని అమరావతి నిర్మించే chandrababu naidu గారు కావాలా? కొన్ని లక్షల కోట్లు సెల్ఫ్ ఫైనాన్స్ అండి, దేశంలోనే ఎక్కడా లేనటువంటి రాజధాని వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో ఉంది. 2 లక్షల కోట్ల నిధి అమరావతి. ఇవాళ అమరావతి డెవలప్ చేయంగా మిగిలిన నిధితో రాష్ట్రమంతా కూడా డెవలప్మెంట్ చేసే అంత నిధి ఇవాళ మన అమరావతి ప్రాంతంలో రైతులు త్యాగంగా ఇచ్చిన భూములు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి. అలాంటి ప్రజా రాజధాని నిర్మించే అమరావతిని నిర్మించే chandrababu naidu గారు కావాలా? ఎక్కడ ఏ దేశం అంటే దేశంలో ఎక్కడా లేని విధంగా 3 రాజధానులు అని చెప్పి 3 ముక్కలు ఆటాడి ఈ 54 నెలల్లో ఆంధ్రుడా నీ రాజధాని ఏది అంటే దిక్కులు చూసే దుస్థితికి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి కావాలా? 5 రూపాయలకి పేదవాడికి 3 పూట్ల అన్నం పెట్టిన అన్నా క్యాంటీన్లు నడిపిన chandrababu naidu గారి ప్రభుత్వం కావాలా? పేదవాడి పొట్ట మీద కొట్టి ఇవాళ కరువు వల్ల పేదవాళ్ళు, నేను పేదల ముఖ్యమంత్రి అని మాట్లాడతావు సిగ్గులేని జగన్మోహన్ రెడ్డి, నువ్వు అధికారంలోకి వచ్చాక నిత్యావసర సరుకుల ధరలు ఆకాశానికి పెరిగినాయి, కరెంటు ఛార్జీలు షాక్ కొట్టేలాగా ఉన్నాయి, మద్యం చూస్తే ఇవాళ మా కుటుంబాల్లో వాళ్ళు నీ నాసిరకం మద్యానికి బానిసైపోయి డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయి ఇవాళ కుటుంబాలు రోడ్లు పాలైపోయినాయి. కరువు వల్ల 16,000 మంది పేదవాళ్ళు బలవంత మరణాలకు గురయ్యారు. 12,800 మంది కూలీలు బలవంత మరణాలు చేసుకున్నారు నీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు. ఇలాంటి వ్యక్తి మనకి, ఇలాంటి దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కావాలా? అలానే రాయలసీమ బిడ్డని రాయలసీమ బిడ్డని అని చెప్తాడు. మరి అదే రాయలసీమని రతనాల సీమగా మార్చిన chandrababu naidu గారు కావాలా? రాయలసీమని ఇండస్ట్రియల్ హబ్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చిన chandrababu naidu గారు కావాలా? రాయలసీమని ఫ్యాక్షన్ ధోరణి మళ్ళీ ఆజ్యం పోస్తూ అలానే రాయలసీమని కరువు ప్రాంతంగా డిక్లేర్ చేసిన జగన్మోహన్ రెడ్డి దుస్థితి ప్రభుత్వం కావాలా? ఇవాళ రాయలసీమలో కరువు ప్రాంతాలు వాళ్ళందరూ కూడా వలసెళ్ళిపోతున్నారండి. మనం నిత్యం పేపర్లో చూస్తున్నాము, 400 మండలాలు కరువు మండలాలుగా ప్రకటించబడ్డాయి ఆంధ్రప్రదేశ్లో. అలాంటి వ్యక్తి కావాలా?
మరి విజనరీ ఉన్నటువంటి chandrababu naidu గారు కావాలా? chandrababu naidu గారు అంటే ప్రపంచ దేశాలన్నీ కూడా విజనరీకి డెఫినిషన్ ఎవరు అంటే నారా chandrababu naidu గారు అంటారు. chandrababu naidu గారికి ఉన్న టైటిల్ ఏంటంటే గ్లోబల్ లీడర్, ఒక విజువలైజ్ లీడర్. అంటే chandrababu naidu గారు అనగానే విజనరీ, గ్లోబల్ లీడర్ అనేది ఉంది. అలాంటి వ్యక్తి కావాలా? chandrababu naidu గారు విజనరీకి ఉదాహరణ 2020 ఇవాళ మనం హైదరాబాద్ చూస్తున్నాము. ప్రత్యక్ష సాక్ష్యం మనకు హైదరాబాద్ కనిపిస్తుంది, సైబరాబాద్ కనిపిస్తుంది, ఆయన IT రంగాన్ని ఎలా పరుగులు పెట్టించారు అనేది. అలానే ప్రిజనరీ, ఒక తండ్రి 6 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీచపు ముఖ్యమంత్రి కొడుకు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. తండ్రి చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా ఆ అవినీతి మచ్చ మాత్రం రాజశేఖర రెడ్డి గారికి పోలేదు. 16 నెలలు జైల్లో చెప్పకూడు తినొచ్చి ఒక ప్రిజనరీకి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే నమ్మి ఓటిస్తే ఇవాళ మన పిల్లల్ని కూడా రౌడీయిజానికి ఓ చంద్ర అంటే ప్రజాప్రతినిధులు నోర్లు నొక్కేస్తారు. ప్రజా వ్యతిరేక నిర్ణయాలు గవర్నమెంట్ తీసుకుంటే ఇదేంటని ప్రజలు ఉద్యమాలు చేస్తే మహిళలని కూడా లేకుండా కొట్టరాని చోట్ల కొడతారు, అబ్యూజ్ లాంగ్వేజ్లు వాడతారు. ప్రజాప్రతినిధులుగా వాళ్ళని చట్టసభలకు మనం పంపిస్తే అక్కడ కూర్చుని వీళ్ళు బూతులు మాట్లాడతారా? ఇలాంటి ప్రిజనరీ కావాలా? తన జే ట్యాక్సులకి భయపడిపోయి వచ్చిన ఇండస్ట్రీలన్నీ కూడా వలసెళ్ళిపోయి ఇక మేము జన్మలో ఆంధ్రప్రదేశ్లో మేము పెట్టుబడులు పెట్టాం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో అని సోషల్ మీడియా అకౌంట్స్లోనే వాళ్ళు పెడుతున్నారండి వాళ్ళ అభిప్రాయాల్ని. అలాంటి ప్రిజనరీ మనకి కావాలా? Jaganmohan Reddy prisoner cum poison లాంటి వాడు అండి ఆంధ్రప్రదేశ్కి. అలానే యువతకి ఉద్యోగ ఉపాధి, chandrababu naidu గారు నవ్యాంధ్రప్రదేశ్ కొత్త రాష్ట్రం లోటు బడ్జెట్లో కూడా కొన్ని కంపెనీలు ఇంటర్నేషనల్ మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడతానికి వలస వచ్చినాయండి, క్యూ కట్ని. ఎందుకంటే అది chandrababu naidu గారి విజనరీ మీద ఉన్నటువంటి నమ్మకం. 5,13,000 మందికి ఉద్యోగాలు కల్పించారు chandrababu naidu గారు 2014 నుంచి 19 వరకు. ఇది ఎవరో నోటుకొచ్చిన మాటలు చెప్పట్లా. స్వర్గీయ గౌతమ్ రెడ్డి గారు YCP గవర్నమెంట్లో ఆయన IT శాఖలో ఉండేవారు. ఆయనే అసెంబ్లీలో చెప్పిన మాట ఇది. ఆయన ఇన్వాయిస్ కూడా ఇచ్చారు, రిపోర్ట్ ఇచ్చారు ఆన్ పేపరు. గత ప్రభుత్వం 5,13,000 ఉద్యోగాలు ఉపాధి చూపించారు. అలానే 16 లక్షల కోట్లు సంస్థలు ఇక్కడికి వచ్చినాయి పెట్టుబడులు పెడతానికి. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక యువతకి ఉపాధి ఎక్కడుందండి? అదేమంటే వాలంటరీ ఉద్యోగాలు ఇచ్చానంటావా? బీటెక్, ఎంబీఏ, ఎంసీఏ చదువుకున్న పిల్లలు 5,000 రూపాయలుగా ఉద్యోగాలు చేసేది, అవి కూడా గ్యారంటీ లేని వారంటీ లేని ఉద్యోగాలు. ఒక్క కంపెనీని తీసుకొచ్చావా? ఏం మాట్లాడుతున్నారండి? కోడిగుడ్డు అమర్నాథ్ గారు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తయారు చేసే కంపెనీ, బొబ్బట్ల కంపెనీ, ఉలవచారు కంపెనీ, ఇవా అండి మీరు తీసుకొచ్చే పరిశ్రమలు? ఎంతమందికి మీరు ఉద్యోగ ఉపాధి కల్పన చేసుకొచ్చారు?
అలానే యువతని మద్యానికి గంజాయికి బానిసలను చేసేశాడు. chandrababu naidu గారు ప్రభుత్వంలో ఒక తరాన్ని ఆయన IT sector వైపు, బయోకెమికల్స్ వైపు డెవలప్ చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ అధికారంలో ఒక తరాన్ని నాశనం చేసేశాడు. ఇలాంటి నాయకులు కావాలా? ఆలోచించుకోండి. అలానే తెలుగువాడి జీవనాడి పోలవరం, తెలుగువాడి జీవనాడి పోలవరం, పోలవరాన్ని పరుగులు పెట్టించి 72% పూర్తి చేసి సోమవరాన్ని పోలవరంగా మార్చి ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా పరుగులు పెట్టించి 14 నెలల్లో పట్టిసీమ నిర్మించి ఇవాళ ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాలు సకాలంలో పంటలు వేస్తున్నాయి అంటే ఆ రోజు chandrababu naidu గారు కట్టించిన పట్టిసీమ పుణ్యమేనండి. అరే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక నా రాయలసీమ నా రాయలసీమ అని చెప్పి రాయలసీమలో ఒక్క ప్రాజెక్ట్ కంప్లీట్ చేశాడండి. కుప్పం ప్రాజెక్ట్ ఓపెనింగ్కి వెళ్ళి అక్కడ కూడా సెట్టింగ్లు వేస్తాడు, గ్రాఫిక్స్ అని అందరిని అంటాడు. అసలు గ్రాఫిక్స్ చేసిందే ఈయన కదా. ఉట్టుట్టి గేటులు తీసుకురావటం, ఓ ట్యాంకర్ నీళ్లు తేవటం, సినిమాల్లో తెచ్చినట్టు బటన్ నొక్కంగానే నీళ్లు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాక నీళ్లు కూడా అయిపోయినాయి. కాబట్టి తన రాయలసీమకి 2000 కోట్లు మాత్రమే కేటాయించాడు. నేను ఉత్తరాంధ్ర నాకు ఎంతో ఇష్టం, నేను ప్రమాణ స్వీకారం అక్కడే చేస్తాను మాట్లాడుతున్నావే, ఉత్తరాంధ్రలో ఇరిగేషన్ ప్రాజెక్టులకు నువ్వు ఎంత కేటాయించావు? కేవలం 6,000 కోట్లు. కానీ ఉత్తరాంధ్రలో నువ్వు దోచుకుంది ఎంత? 40,000 కోట్లు. ఇదంతా కూడా ప్రజలు గమనించండి, ఈ వ్యత్యాస గమనించండి, ఇవన్నీ గమనించి మీరు ఓటేయండి. అలానే జగన్మోహన్ రెడ్డి గారు నేను పేదల మనిషిని పేదల మనిషిని అంటారే, నేను బడుగు బలహీన వర్గాల మనిషిని అంటున్నావు కదా. జగన్మోహన్ రెడ్డి గారు మీరు అధికారంలోకి వచ్చాక బీసీలు 300 మంది హత్యగావించబడ్డారు. ఎస్సీ వర్గానికి సంబంధించిన వాళ్ళు దాదాపు 280 మంది హత్యగావించబడ్డారు. అలానే మైనారిటీలు దాదాపు 50 మంది హత్యగావించబడ్డారు మీ YCP నాయకుల చేతుల్లో. దయచేసి మీరు ఓటేసే ముందు అమర్నాథ్ గౌడ్ని ఊహించుకోండి. మన బిడ్డలు కూడా ఉన్నారు ఆ వయసు వాళ్ళు. అమర్నాథ్ గౌడ్ వేదన, ఆవేదనని, ఆ బాబు పడినటువంటి ఆ బాధ ఏంటనేది ఒకసారి మీరు తలుచుకోండి. అలానే చంద్రయ్య గారు, తోట చంద్రయ్య గారిని ఎంత దారుణంగా, ఎంత పాశవికంగా నరికేశారు అనేది మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. డాక్టర్ సుధాకర్ గారు కరోనాలో మాస్కులు లేవు, పేషెంట్లకి ట్రీట్మెంట్ చేయాలి అని కేవలం పేషెంట్ల కోసం అడిగినందుకు పిచ్చివాడిని చేసి నడి రోడ్డు మీద చంపేసేలాగా చేశారు, మానసిక రోగిని చేసి. రేషన్ బియ్యంలో అవినీతి జరుగుతుంది అన్నందుకు ఒక ముస్లిం యువకుడిని కొట్టి చంపేశారు. చదువుల్లో ముందుంది అని చెప్పి ఒక చదువుల తల్లిని, మైనారిటీ వర్గానికి సంబంధించిన బాలికని మానసిక వేదనకి గురి చేసి ఉరేసుకుని చనిపోయేలాగా చేశారు. అబ్దుల్ సలాం వాళ్ళ కుటుంబంలో మొత్తం యావత్తు కుటుంబం కూడా నంద్యాలలో ఆత్మహత్య చేసుకుంది రైల్వే పట్టాల మీద. కాబట్టి ఒక్క ఛాన్సు ఇవాళ ఆంధ్రప్రదేశ్ని సౌత్ బీహార్ కన్నా దారుణంగా తయారు చేసింది. కాబట్టి మీరు ఓటేసే ముందు, ఓటు అనేది అంబేద్కర్ గారు మనకిచ్చిన వజ్రాయుధం లాంటిది. కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా నేను వేసే ఓటు ఈ 5 సంవత్సరాలు నా భవిష్యత్తు, నా బిడ్డల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తుకి ఎలా ఉపయోగపడుతుంది అని చెప్పి ఆలోచించుకుని వివేకంతో, చైతన్యంతో, విఘ్నతతో, బాధ్యతతో మీరు ఓటు వేయాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.